నమస్తే, నా పేరు రంగా. ఇటీవల ఇండియా పాకిస్తాన్ యుద్ధ వాతావరణ నేపథ్యంలో హైదరాబాద్ కరాచీ బేకరీపై దాడి జరిగింది. ప్రజలు కుల మతాల ప్రాతిపదికనో భావోద్వేగాలతోనో ఓట్లు వేసినంతకాలం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అయితే సాధారణంగా మనలాంటి మనుషులకు మెదడు చుట్టూ స్పైనల్ సెరిబ్రో ఫ్లూయిడ్ ఉంటుంది. ఈ రసాయనం వల్ల ప్రధానంగా మూడు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, మెదడు చుట్టూ భౌతికంగా రక్షణ కల్పించటం. రెండు, గాలి ఆహారం అందివ్వడం. మూడు, మెదడులో ఆ మెటబాలిక్ వేస్ట్ని బయటికి పంపడం. అయితే ఇలాంటి దాడులు చేసే వాళ్ళకి ఈ రసాయనం కాకుండా మెదడు చుట్టూ దేశభక్తి ఫ్లూయిడ్ ఎక్కించి ఉంటుంది. అందువల్లే వారి మెదడు మంచి విషయాలను తీసుకోదు, ఆ మెదడులో వేస్ట్ బయటికి రానివ్వదు. అసలు ఈ దేశభక్తి అంటే ఏమిటి? దేశ సరిహద్దుల మీద భక్తా, లేదా సరిహద్దుల లోపల నివసించే వాళ్ళపై భక్తా? దేశభక్తి అర్థం కావాలంటే కనీసం మాత్రంగానైనా దేశ చరిత్ర అర్థం కావాలి. దేశభక్తి అంటే నేను అర్థం చేసుకున్నది మీతో షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికి వచ్చి వ్యాపారం పేరుతో మన దేశాన్ని ఆక్రమించే ముందు ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ కలిపి 550కి పైగా రాజ్యాలు, 250కి పైగా సంస్థానాలు ఉండేవి. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ గవర్నర్లతో నేరుగా రూల్ చేసే వాటిని ప్రావిన్స్లని, రాజులే బ్రిటిష్ వారి షరతుకు లోబడి ట్యాక్సులు పే చేస్తూ వాళ్లే పరిపాలన చేసుకునే వాటిని ప్రిన్స్లీ స్టేట్స్ అని అనేవాళ్ళు. అంటే ఉదాహరణకు Bengal province, Madras province, Bombay province, Sindh province ఇలా. ఇక ప్రిన్స్లీ స్టేట్స్ అంటే నిజాం స్టేటు, జూనాగఢ్, గ్వాలియర్, కాశ్మీర్ ఇవన్నీ ప్రిన్స్లీ స్టేట్స్. ఈ మొత్తాన్ని కలిపి బ్రిటిష్ ఇండియా అని పిలిచేవాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు రాకముందు కూడా ఇక్కడ రాజ్యాలు ఒకదాని మీద ఒకటి దాడులు చేసుకుంటూ ఆక్రమించుకునే పరిస్థితులు ఉండేవి. అందుకని బ్రిటిష్ వాళ్ళు వెటకారంగా మేము రాకపోతే మీరే కొట్టుకు చస్తూ ఉండేవాళ్ళు, మిమ్మల్ని అందరినీ ఒక జాతిగా నిర్మించి ఒక దేశంగా మేము నిర్మాణం చేశాం అంటూ ఉంటారు. తార్కికంగా ఆలోచిస్తే బ్రిటిష్ వారు మన దేశానికి రాకముందు ఇప్పుడున్న ఈ దేశంలో అప్పుడు నివసిస్తున్న ప్రజలు కొన్ని వందల రాజ్యాలు, సంస్థానాలకు చెందినవారు.
అప్పుడు ఆ రాజ్యంలో నివసిస్తున్న ప్రజలు కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకానో, మహారాష్ట్ర నుంచి మణిపూర్ దాకానో దేశభక్తి చూపించే ప్రసక్తే లేదు. అసలు అటువంటి ఆలోచన రాదు కదా. అయితే బ్రిటిష్ వలస పాలకులకు వ్యతిరేకంగా ప్రజలను సంఘటితం చేయడానికి జై హింద్ లాంటి నినాదాలు కానీ, దేశభక్తి లాంటి భావోద్వేగ భావజాలను కానీ వ్యాపింపజేశారు. కొన్ని వందల జాతులు, భిన్న మతాలు, వీళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకురావడం కోసం, ఏకం చేయడం కోసం ఈ దేశభక్తి భావజాలం చాలా అవసరమైంది. ఒకవేళ పాకిస్తాన్, బంగ్లాదేశ్ కొలాప్స్ అయ్యి ఇండియాలో కలిసిపోతే మళ్ళీ మనం కరాచీ మీద, ఢాకా మీద కూడా దేశభక్తి చూపించాలి కదా. దీన్ని బట్టి మీకేం అర్థమవుతుంది? మన దేశభక్తి అనేది రాజకీయాలపై ఆధారపడి ఉంది. దేశభక్తి ప్యూర్లీ పొలిటికల్ స్టేట్మెంట్గా అర్థం చేసుకోవాలి. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత 1918లో ట్రావెలింగ్ యాక్ట్ వచ్చి అన్ని దేశాలు కొద్దిగా వెనక ముందుగా పాస్పోర్టు సిస్టమ్ తీసుకొచ్చాయి. దానికి ముందు ఎటువంటి అనుమతి పత్రాలు లేకుండానే ప్రపంచ యాత్రికులు అన్ని దేశాలు తిరుగుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే దేశాల సరిహద్దులు సరిగా నిర్ణయం జరగకపోవడం. 18వ శతాబ్దం చివరిలో, 19వ శతాబ్దంలో పారిశ్రామిక విప్లవం ఊపందుకున్న తర్వాత యూరప్ దేశాలు సంపద సృష్టి బాగా జరిగి, దేశాలు బాగా బలపడి సరిహద్దుల నిర్ణయాలు జరిగాయి. అందువల్ల పాస్పోర్ట్ అవసరమైంది. కొన్నాళ్ల క్రితం ఫేస్బుక్లో ఎవరో దేశభక్తి పరులు పోస్ట్ పెట్టారు. సినిమా హాల్స్లో జనగణమన జాతీయ గీతం వచ్చినప్పుడు లేచి నిలబడిన వాళ్ళు దేశద్రోహులు, వాళ్ళని పాకిస్తాన్ పంపించేయాలని. ఈ అజ్ఞానం ఇలాగే కొనసాగితే నిలబడిన వాళ్ళు దేశభక్తులు, మోకాళ్ళ నొప్పులతో కూర్చున్న వాళ్ళు దేశద్రోహులు అయిపోతారు. ఈ సందర్భంగా మన జాతీయ గీతం జనగణమన గీతం నేపథ్యం గురించి కొంత తెలుసుకుందాం. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు 1911లో ఈ గీతాన్ని రచించారు. 1941లో ఆయన చనిపోయారు. స్వాతంత్రం వచ్చాక 1950లో మన కేంద్ర ప్రభుత్వం దీన్ని జాతీయ గీతంగా ప్రకటించింది. 1941కి ముందు ఆయన జీవించి ఉన్నప్పుడు ఓ ఇంటర్వ్యూలో విలేకరులు, ఠాగూర్ గారు, మీరు ఈ గీతాన్ని దేశభక్తిని ప్రేరేపించడం కొరకు రాశారా అని అడిగారు. దానికి ఠాగూర్ గారు ఏ దేశభక్తి అని విలేకరిని ఎదురు ప్రశ్నించాడు. అంతేకాదు, దేశభక్తి అనేది ఒక జోక్గా ఆయన అభివర్ణించాడు. జనగణమన గీతంలో ఆ తర్వాత చరణంలో పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠా, ద్రావిడ, ఉత్కళ, వంగ అనే చరణంలో మన ఆంధ్ర పేరును చేర్చడం మర్చిపోయాడండి అని శ్రీశ్రీ గారిని ఆయన మిత్రుడు అడిగాడు. అడిగితే ఠాగూర్ గారు రాసి ఉంటాడండి, ఉత్సల వంగ అనే దగ్గర మన ఆంధ్ర ఉచ్చలో కలిసిపోయి ఉంటుందని శ్రీశ్రీ గారు చమత్కరించాడు. మన అమ్మ, నాన్న, తాత, ముత్తాత ఇలా వెనక్కి వెళ్ళే కొద్దీ మొత్తం ప్రపంచ మానవాళికి మూలమైన మొదటి శిశువు జన్మనిచ్చిన తల్లి ఒక్కతే కదా.
ఆ కోణంలో ప్రపంచంలో ప్రతి మనిషి మరో మనిషికి బంధువే. ఎంతోమంది శ్రమించి పండించిన ఆహారంతో మన శరీరం తయారైంది. మనం వాడే వస్తువులు, మనం అనుభవించే సౌకర్యాలు వెనక ఎంతోమంది ప్రపంచ మానవుల మేధోశ్రమ, శారీరక శ్రమలు దాగి ఉన్నాయి. మన ఆలోచన, ఆచరణ, ఈ కనపడే పురోగతి ఇదంతా కూడా మన ముందు తరాల వారు మనకు అందించిన జ్ఞానం వల్ల వచ్చింది. మన శరీరము, మైండ్ ఒక సామూహిక సరుకు, కలెక్టివ్ కన్సైన్మెంట్. 1984లో మన దేశం నుంచి రష్యా వ్యోమనౌకలో వెళ్ళిన మొట్టమొదటి ఆస్ట్రోనాట్ రాకేష్ శర్మ అంతరిక్షంలో ఉండగా మన ప్రధాని ఇందిరాగాంధీ గారితో మాట్లాడాడు. ఇందిరాగాంధీ గారు రాకేష్ శర్మని అంతరిక్షం నుంచి మన ఇండియా ఎలా కనపడుతోంది అని అడిగితే, మేడం నాకు సారే జహాసే అచ్చా గుర్తుకు వస్తుంది అన్నాడు. సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా అనే దేశభక్తి గీతంలోది అది. అన్ని దేశాల్లో కల్లా నా దేశం గొప్పది అనే అర్థం ఉంది దాంట్లో. 1984లో రాకేష్ శర్మ గారి స్పందన ఇది. దానికి 23 సంవత్సరాల ముందు 1961లో భూమి మీద నుంచి మొట్టమొదటిగా అంతరిక్షంలోకి వెళ్ళిన రష్యన్ వ్యోమగామి యూరి గగారిన్ అంతరిక్షం నుంచి తిరిగి వచ్చాక జరిగిన ఇంటర్వ్యూలో అంతరిక్షం నుంచి మన రష్యా ఎలా కనపడిందని అడిగితే ఆయన, క్షమించండి, నాకు దేశాలు సరిహద్దులు కనపడలేదు, భూమి ఒక్కటే గుండ్రంగా అందంగా కనిపించింది అన్నాడు. వసుదైక కుటుంబ భావన అది. ఎంత గొప్ప సందేశం. Thank you.